హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే నైవేద్యానికి వచ్చేసి సేమియా అయితే చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే సేమియాలు అయితే కొంచెం నెయ్యి వేసి వేపేసాను. అలాగే ఇంక పాలు మరిగిని ఇంక సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇంక నాకు పూజ దగ్గరికి వెళ్ళటానికి అయితే ఇంకా అన్నీ సర్దేసుకున్నానండి. ఇంక సర్దేసుకునేసరికి అయితే ఇంక ఈయనైతే ఫస్ట్ అయితే పూజ మొదలు పెడతారు.
సోమాయ చ రుద్రాయ చ నమః స్థావరాయ చారణాయ చ నమః శంఖాయ పశుపతే చ నమ ఉగ్రాయ భీమాయ నమ అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమ హంత్రే నిహనేశే చ నమ వృక్షేభ్యః నమః సారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ శివ నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
ఇంకేం చేస్తుండగానే నేనైతే వెళ్తాను. వినాయకుడి పూజ అయ్యేసరికి అయితే నేను వెళ్తాను. ఎందుకంటే నాకు ఇంకా అవ్వదు ఇంట్లో పని చేసుకుని ఇంకే ఇద్దరికి ఒకసారి అవ్వదు కాబట్టి ఇంక నేనైతే కొంచెం లేట్గానే వెళ్తాను. ఒక పావు గంట అటు ఇటులో అయితే నేను వెళ్తానండి.
కేవలం దేవస్నానం శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఇంక నేను వెళ్ళిన తర్వాత అయితే అభిషేకం మొదలు పెడతాం.
హర హర మహాదేవ శంభో శంకర.
ఇంక ఇక్కడ అభిషేకం అయితే చేస్తున్నామండి. పాలు, పంచదార, తేనె, ఫ్రూట్స్, పెరుగు, విభూది అన్నీ అభిషేకం అయితే చేస్తున్నామండి. అభిషేకం అయిపోయింది, అలంకరణ కూడా అయిపోయింది. ఇంకా హారతి అయితే ఇచ్చేసి సాంబ్రాణి ధూపం అది వేసేసి నైవేద్యాలు అవి పెట్టేస్తామండి. కానీ చాలా బాగా అయితే తెల్లవారుజామున అసలు ఏ గొడవ ఉండదు, చాలా హాయిగా ఉంటుంది. ఈ 45 రోజులు కూడా చాలా బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మామూలు అనుకోండి. ఇంకోటి మా పూజ అయితే ఇలా అయింది. ఇంక ఇలా పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంకా స్వామికి మరి ఎప్పుడు అప్పుడే పెట్టాలి కాబట్టి ఇంకా ఇంట్లో ఉన్నాయి టిఫిన్ కావాల్సినవి కూడా ఉన్నాయి. కాకపోతే కొద్దిగా ఉప్మా అయితే చేస్తున్నాను. అంటే రాత్రి పొద్దున్న అలా పెట్టకూడదు కదండి, అందుకని చెప్పేసి కొంచెం బియ్యంలో ఒక ఉప్మా అయితే చేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే ఇంకా రేపు శుక్రవారం వైభవలక్ష్మి పూజ కదండి. ఇంకా చాలా చక్కబెట్టివి అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేయాలి. మాపింగ్స్ అవి రోజు మామూలే, కాకపోతే ఇంటి చుట్టూరు అయితే ఇంక శుక్రవారం ఖచ్చితంగా లక్షవారం చేయాలి కాబట్టి ఇంకా అవన్నీ మొదలు పెడతాను. తొందరగా వంట అయితే చేసేసుకుని టిఫిన్లు చేసేసి ఇంకా ఆ పనిలోకి అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడైతే దేవుడికి అది పెట్టేసిన తర్వాత ఇంకా మిగతాది అయితే ప్రసాదం ఉంది. ఇంకా అది ఎవరికైనా నేను వచ్చిన వాళ్ళకి అది పెడతాను. ఇంక ఎలాగైతే ఇంక రోజు ఏదో ఒక ప్రసాదం అయితే ఉంటుందండి. ఇక్కడికైతే బియ్యం ఒక ఉప్మా చేశాను. ఇంక నా పనులు తగ్గట్టే నేను ఏదైతే పని పెట్టుకుంటానో ఆ రోజే ఎందుకో మరి కరెంట్ ఉండదు. అంటే కరెంటుతో కూడా చాలా పనులు ఉంటాయి కదండి, మోటార్లు అవి. పొద్దున్నే మాకేమో హడావుడిగా ఉండి అలాంటివన్నీ చూసుకోము. ముందు స్నానం చేసేసి దాన్ని పూజ చేసుకోవడం, ప్రసాదం చేయడం దాని మీదే పెడతాను. ఇంకా అప్పటికి మళ్ళీ కొంచెం కరెంట్ వచ్చేసింది, మోటార్ వేసేసి ఇంక ఫస్ట్ ఇదైతే కడిగేసుకుంటున్నాను, తర్వాత వంట చేద్దాంలే బాబు అనేసి. ఇంక వంట అంటే నాకు పెద్ద పని అన్నట్టు ఏమి ఉండదండి. నేను ఒక అరగంటలో వంట అంతా అయిపోతుంది నాకు. ఒక అరగంట టైం ఉంటే సరిపోతుంది. ఇలాంటి పనులే కొంచెం ఎక్కువ టైం పడేస్తుంది, ఎందుకంటే అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ సర్దుకుంటూ ఉండాలి. ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసి ఇక్కడ కడిగామంటే చాలా పెద్ద యాతన అయిపోతుంది అనేసి నేనైతే ఫస్ట్ ఈ గుమ్మాలు అయితే కడిగేసుకుంటున్నాను. గుమ్మాలు కడిగేసుకున్నాను అంటే ఇంకా అప్పుడు వంట చేద్దాంలే అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఈ పని అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఉన్నాయి చాలా పనులే ఉన్నాయి. ఇంకా అవన్నీ అయితే చేయాలి. ఇంక లక్షవారం లక్షవారం అయితే ఇంక ఇలాగే ఉంటుంది. కార్తీక మాసం అనే కాదు, ఇంక లక్షవారం వారానికి ఒకసారి అయితే నేను ఇలా పెట్టుకుంటాను. ఫస్ట్లో అయితే ఆదివారం సాయంత్రం కడిగేసేదాన్ని సోమవారానికి అని చెప్పేసి. ఇంక తర్వాత నుంచి అయితే ఒక 5-6 సంవత్సరాల నుంచి శుక్రవారం క్లీన్ చేసుకోవడం మొదలుపెట్టానండి, లక్షవారం క్లీన్ చేసుకోవడం.
ఇంక ఇలాగైతే సింపుల్గా ముగ్గులు అయితే పెట్టేసుకుని, పెద్దగా అయితే నేనేమి ముగ్గులు పెట్టలేను, నాకు అంత వచ్చు కానీ అంత పెద్ద పెద్దవి అయితే నేనేం పెట్టలేను. ఇంకా సింపుల్గా అయితే ముగ్గులు పెట్టేసుకుని ఇంక ఈరోజు కర్రీస్ అయితే పెండలం, టమాటో, అలాగే కాకరకాయ పులుసు ఇంక ఇవే చేసేద్దామనేసి ఇంకా రసం అది పెట్టలేదు పొద్దున్న. మా చిన్నోడికి ఏమో కొంచెం పెండలం ఇగురి కింద వండేసి పెట్టేసాను ఆడికి, పొద్దున్నే కాబట్టి కొంచెం పెట్టేసాను. ఇంక ఇది అయితే స్వామికి ఒక్కరికైతే కొంచెం లేట్గానే చేస్తాను, చిన్నోడితో అయితే మాత్రం పొద్దున్నే చేసేసుకుంటాను. ఇక్కడ ఇంక ఇలాగ వంట అయితే అయిపోయింది, స్వామి భోజనం కూడా చేసేసి వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను మాపింగ్స్ అన్నీ పెట్టేసుకుని మళ్ళీ మా పక్క వాళ్ళ ఇంటికి పువ్వులకి అది వెళ్ళి పువ్వులు అవి తెచ్చుకుని ఇంకా సాయంత్రం పనులన్నీ మళ్ళీ మధ్య మొదటికి వస్తే ఇంక దేవుడి గది అది చక్క పెట్టేసుకుని ఇంకా శివయ్యని కూడా కలిపి రావాలి. ఇంక ఇవన్నీ ఇంక సాయంత్రం వరకు ఇలాగే ఉంటుందండి. మళ్ళీ ఇంక సాయంత్రం స్నానాలు చేసి మళ్ళీ టిఫిన్లు అవి అన్నీ చేయాలి. ఇంక ఇంతే. ఇంకా ఇక్కడైతే ఇంక మాపులు అయితే పెట్టేసుకుంటున్నాను ఒక గది ఒక గదిని. ఇంకా హాల్ అది పెట్టేసి మళ్ళీ ఇంకా హాల్ అది అయితే మాత్రం రోజు పెడతాను. ఇంక ఈ లోపు అయితే మా నాన్న ఇక్కడే ఉన్నారు కదండి, వ్యాలింగ్లో ఉంటే ఇంక ఏదో టైంలో మా వాళ్ళు వస్తూనే ఉంటారు. ఇంక మా నాన్న అయితే వచ్చారు, మా చిన్నోడికి ఐస్ క్రీమ్లు ఏవో తీసుకొచ్చారు. ఇంకా శీతాకాలం అయినా కానీ తీసుకొచ్చారు. వాడికి ఏమో పడదు కానీ అప్పుడప్పుడు తింటాడులేమో పర్వాలేదులే దానికి ఏమో అవ్వదులే అని చెప్పేసి ఇంక తీసుకొచ్చారు. ఇంక నాకైతే ఇంక మళ్ళీ హాల్ అయితే ఆగిపోయింది. హాల్ ఆగిపోతే మళ్ళీ హాల్ అయితే పెట్టేసుకుంటున్నాను. అంటే ఒక్కొక్కటి పని అయ్యేసరికి ఇంకొక పని ఏదో ఒకటి ఉంటా ఉంటుందండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇలాగా మధ్య మధ్యలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చేస్తూ ఉంటాను. కంటిన్యూస్గా అయితే అవ్వవు నాకు. ఇంకా అలాగనేసి ఇంక ఇక్కడ బట్టలు కూడా అలాగే ఉండిపోయినాయి. ఇంకా కుర్చీలోనే పెడుతున్నాను, లోపలైతే పెట్టట్లేదు. ఎందుకంటే లోపల పెడితే ఇంక అసలు గుర్తుండదు, బయటే అవ్వట్లేదంటే ఇంక లోపల పెడితే ఇంక అవ్వదని చెప్పి ఇంక నేను ఇంకా అలా సోఫాలో పెట్టి ఉంచేసాను. ఇంక సర్లే కదా అని ఇంక ఐస్ క్రీమ్లు ఎలాగో తెచ్చారు కదా అనేసి ఈ మాపులు అవి అయిపోయిన తర్వాత ఇంక స్నానం చేసే ముందు అయితే ఇంక నేను ఒక ఐస్ క్రీమ్ నేను తిని ఇంకొకటి అయితే మా చిన్నోడికని ఉంచాను. మా చిన్నోడు తిన్నాడు. ఇంక ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అప్ అయి రావాలండి. మళ్ళీ ఫ్రెష్ అప్ అయి వచ్చి ఇంక మళ్ళీ మా చిన్నోడికి టిఫిన్ అది చేయాలి. వాడు వచ్చిన వెంటనే తిండు, ఇంకా తిన్నావు ఇంకా తిన్నావు అంటానే ఉంటాడు. ఇంకా అలా ఆడికి కూడా టిఫిన్ వేసి ఇచ్చేసి ఆడికైతే చపాతీ పిండి ఉండే చపాతీ పిండి కర్రీ అయితే ఉందని చెప్పి ఇంక వాడికైతే చపాతీ వేసి ఇచ్చాను. ఇంక మా వరకు అయితే ఇడ్లీ పెట్టాను. ఇంకా అలాగే ఇడ్లీకి టమాటో పల్లీ చట్నీ కూడా చేద్దామని చెప్పి ముందైతే ఇడ్లీ పెట్టేస్తున్నానండి. ఈ కరెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉంటుందో తెలీదు, స్టవ్ మీదన్నా పెట్టేసుకోవచ్చు, సరే ఉంది కదా అని చెప్పేసి ఇంక నేను ఇక్కడైతే ఇడ్లీ పెట్టేసాను ముందు. ఇడ్లీ అయిపోతే ఇంకా చట్నీ చేద్దామనేసి ఇంక పచ్చిమిరపకాయలు కావాలని ఇంక ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చి, మా ఫ్రిడ్జ్ అస్సలు ఖాళీ ఉండట్లేదు, పువ్వులు పళ్ళు ఇలా పిండిలతోటి సరిపోతుంది. ఇంక కొంచెం పల్లీలు కొంచెం కొంచెం చేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ అవి చట్నీ నైట్ వేసుకుంటే ఇంక పొద్దున్న వేసుకోవడానికి ఉండదు. మేమంటే తింటాం, స్వామికి అలా చేయకూడదు కాబట్టి ఇంకా చాలా కొంచెం కొంచెం అయితే రెండు రకాలు అయితే చేశాను. టమాటో అలాగే ఇంకా పల్లి కూడా చట్నీలు వేసేసి ఇంక టిఫిన్లు అయితే చేసేసి ఇంక మళ్ళీ వంటగది అది చక్కబెట్టేసుకుని ఇంకా దేవుడి గది మొత్తం అన్నీ చూసేసి మళ్ళీ పొద్దున్నకి అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి కదండి. మళ్ళీ లేదంటే పొద్దున్నే చాలా హడావిడి అయితే అయిపోతుంది. ఇంకా పువ్వులు అవన్నీ తీసేసుకుని ఫ్రిడ్జ్లో ఎక్కడికక్కడ పెట్టేసి ఇంక నేనైతే ఇంకా కాసేపు ఎడిటింగ్ ఒకటి ఉంది మళ్ళీ. అంటే ఇంతకుముందు అంటే ఎడిటింగ్ పని ఉండేది కాదు, ఓన్లీ ఇంట్లో పనే ఉండేది. ఇంక ఈ సంవత్సరం ఎడిటింగ్ పని కూడా యాడ్ అయింది. ఇంకా ఇలా సరిపోతుంది నాకు ఇంకా ఫుల్గాని. ఇంకా టమాటాలు అయితే పొద్దున్న ఇందాకైతే పెట్టేసి వెళ్ళిపోయానండి. పెట్టేసి వెళ్ళిపోయి ఏదో మర్చిపోయాను. ఈ లోపు అయితే అవి మాడిపోలేదు, కొంచెం అడిగంటేసినాయి అడిగా, కానీ పై పై తీసి నేనైతే చట్నీ ఆడేసాను. అలాగే కొంచెం పల్లీలు కూడా. ఇంకా చాలా సింపుల్గా నేను చాలా తక్కువ తక్కువే సరిపోతుంది ఇది. ఇంకా ఇదే మిగిలిపోతాయి, మేమంటే వేసుకుంటాం, సరిపోతాయి. ఇంకా ఇందులో పోపు వేయకుండా పచ్చిమిరపకాయలు వేపిన నూనె ఉంటే ఇంకా అదే కొంచెం అయితే నూనె అయితే వేసేసాను. మళ్ళీ పోపు అది ఇది టైం ఎక్కువ టైం ఏం పట్టదు, ఎందుకు కొంచెం దానికి ఎందుకులే అని చెప్పేసి ఇంకా అలా పోపు అయితే వేసేసానండి. ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. నాకు ఈ చట్నీలు అయ్యేసరికి అయితే ఇంక ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇవన్నీ అయ్యేసరికి అయితే సాయంత్రానికి చాలా బద్ధకం అయితే వచ్చేస్తుంది. ఇంకా అత్తయ్య గారు ఉన్నారు కాబట్టి కొంచెం పర్వాలేదు, కొన్ని అత్తయ్య గారు సాయం చేస్తారు. ఇంక ఇలాగైతే ఇంక సరిపోతుందండి. కానీ బాగుంది. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.